పవిత్ర కార్తీక మాసంలో విశేషమైన కార్తీక పౌర్ణమి రోజున పట్టణ సుల్తానాబాద్లోని శ్రీ గంగా కాశీ అన్నపూర్ణేశ్వరి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం భక్తులతో కిటకిటలాడింది. పరమశివునికి పరమ పవిత్రమైన కార్తీక మాసంలో స్థానిక సుల్తానాబాద్లోని శ్రీ గంగా కాశీ అన్నపూర్ణేశ్వరి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానంలో విశేష పూజలు, అభిషేకాలను ప్రతిరోజు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. ప్రతిరోజు ప్రాంతకాల అభిషేకం, సాయంత్రం ప్రదోషకాల సమయంలో ఆకాశ ద్వీప ప్రజ్వలన చేస్తున్నారు. కార్తీక పౌర్ణమి రోజైన బుధవారం ఆలయాన్ని పెద్ద సంఖ్యలో భక్తులు సందర్శించారు. ఉదయాన్నే ఆలయానికి వెళ్లి పూజలు చేశారు. ఆలయ ప్రాంగణంలో కార్తీక దీపారాధనలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. శివనామ స్మరణతో ఆలయ పరిసరాలు మారుమోగాయి. ఆలయ నిర్వాహకులు జ్వాల తోరణం వెలిగించారు. బత్తుల శ్రీనివాసరావు, కుంచాల సాంబయ్య, కుంచాల హనుమంతరావు, తురక అనిల్, దూపాటి సుబ్బయ్య పర్యవేక్షించారు.
ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా సుల్తానాబాద్లో వేయించేసిన శ్రీ గంగా కాశీ అన్నపూర్ణేశ్వర దేవస్థానంలో స్వామివారికి విశేషమైన అభిషేకములు జరిగినవి. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈరోజు సాయంత్రము కార్తీక పౌర్ణమి సందర్భంగా సాయంత్రం 6:30 జ్వాలాతోరణ కార్యక్రమం ఉంటుంది. కావున భక్తులందరూ ఇచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.